చూపిచ్చు కదా మీడియా మిత్రులు మరి నాయకులందరూ నమస్కారాలు మొన్న గౌడ ఆత్మీయ మన కాంగ్రెస్ పార్టీ మామగార్ పార్లమెంట్ అభ్యర్థి వంశచందర్ గారు మాట్లాడుతూ గౌడ తులస్తులకు శ్రీనివాస్ గౌడ్ గారు ఏమీ సాయం చేయలేదు సర్వాయి పాపన్న విగ్రహం గురించి ఏం పట్టించుకోలేదని మాట్లాడడం జరిగింది ఆయనకు ఆయన అవివేకానికి నిదర్శనం ఇవాళ ముఖ్య ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు ఆయన డిఓ లెటర్ మీద మినిస్టర్ గారి సీఎం గారికి లెటర్ డిఓ లెటర్ ఫార్వర్డ్ చేస్తూ మూడు కోట్ల రూపాయలు ట్యాంకు మడు మీద సర్వాయి పాపన్న విగ్రహాన్ని మూడు కోట్లు మంజూరు చేసినందుకు జిఓ ఇవాళ రిఫరెన్స్లో రిఫరెన్స్లో శ్రీనివాస్ గౌడ్ డివో లెటర్ ద్వారా మంజూరు చేసినట్లు ఇవాళ జియో ఉంది అదేవిధంగా ఇవాళ గతంలో సర్వాయి పాప అని అంటే ఎవరు ఎక్కడ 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 కూడా సర్వాయి పాప అని ఆనవాళ్ళు లేకుండా చేశారు గతంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు కిలాషాపూర్ అనేది కోట ఆ కోటకు శ్రీనివాస్ గౌడ్ గారు వెళ్ళి అక్కడ విజిట్ చేసి కోటకు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి మంజూరు చేసి ఆ జియో కాపీ కూడా ఇక్కడ ఇక్కడ జియో కాపీ కూడా ఇక్కడ మన శాంక్షన్ అయినట్టు ప్రొజెడ్ కూడా ఉంది మనకు రెండున్నర కోట్లు ఆ కోటని మొత్తం మెయింటైన్ మొత్తం ఎందుకంటే ఆ కోటని మైనింగ్ వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం గ్రైనేటుకు మైనింగ్ ఇచ్చి ఇస్తే దాని మైనింగ్ని క్యాన్సల్ చేయించి ఖచ్చితంగా కోట సర్దార్ సర్వాయి పాప అన్న ఆయన కుండాల ఖచ్చితంగా అని చెప్పి ఇక్కడ స్థానికుల అభిప్రాయం మేరకు మనకు మంత్రి గారు విజిట్ చేసి అక్కడ మైనింగ్ని కూడా టెండర్ను రద్దు చేసి ఆ లీజును రద్దు చేసి ఖచ్చితంగా కోర్టును మరమ్మతులు చేయడం జరిగింది ఇవాళ శ్రీనివాస్ గౌడ్ ఇలా శ్రీనివాస్ గౌడ్ నీవుగా ఏఐసి లీడర్ అని చెప్పుకుంటావు ఒక పార్లమెంట్ అభ్యర్థి అని చెప్పుకుంటావు కనీస అవగాహన లేకుండా ఒక నీవు ఢిల్లీ స్థాయి లీడర్ అంటావు కానీ ఇవాళ గల్లీ స్థాయిలో నీ మాటలు మాట్లాడుతుంటే గల్లీ స్థాయిలో ఉన్నాయి ఈరోజు అధికారికంగా సర్వాయి పాపన సర్దార్ సర్వాయి పాప అన్నది ఎల్లమ్మ ఐలమ్మ కానీ కుమ్రం భీమ్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వచ్చినంగా వర్ధంతులు జయంతులు అధికారికంగా నిర్వహిస్తున్నామంటే అది కేసీఆర్ పుణ్యం ఇవాళ మీరు నువ్వు మాట్లాడిన మాటలు మాట్లాడుతుంటే ఎంత విచిత్రంగా ఉన్నాడు అంటే ఇవాళ గౌడ కులస్తులకు ఎన్ని రకాలుగా ఇవాళ మామనార్లో ఇవాళ గ్రీన్ బెల్ట్లో పద్మావతి కాలిన కూడా ఇవాళ సర్వాయి పాపన్న విగ్రహాలు అన్ని కులాలకు సంబంధించిన విగ్రహాలను కూడా శ్రీనివాస్ గౌడ్ పెట్టుకోవడం పెట్టడం జరిగింది ఇవాళ శ్రీనివాస్ గౌడ్ పాపన్న విగ్రహం గురించి ప్రయత్నం చేయలే అంటాడు జీవో చూడు నువ్వు పార్లమెంటు అభ్యర్థి నువ్వు ఏ విధంగా నిలబడతావు కనీస అవగాహన లేకుండా మాట్లాడుతూగా పార్లమెంట్ అభ్యర్థి ఉంటే మాట్లాడినప్పుడు ఆచితూచి మాట్లాడాలి మేము కొంచెం అధికారికంగా ఇవాళ జయంతి వర్ధంతి కార్యక్రమాలన్నీ అధికారికంగా పది లక్షల రూపాయలు మంజూరు చేసి అధికారికంగా ఇవాళ చేసిన గరద శ్రీనివాస్ గౌడు ఈరోజు నీరా ప్లాంట్ మామ్నగర్ హైదరాబాద్లో నడిపడి జల జలవిహారంలో ఇవాళ మన అక్కడ పన్నెండు కోట్లతోటి ఇవాళ నీరా కేపును పెట్టి ఇవాళ ఇవాళ గత గౌడ కులస్తులే నీరే నమ్ముకునే విధంగా ఇవాళ అక్కడ ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగింది మొత్తం ఈరోజు వైన్ షాపులలో కూడా పదిహేను పదిహేను శాతం ఎస్సీ ఎస్టీలకు పదిహేను శాతం గౌడ కులస్తులకు మాత్రమే రిజర్వేషన్ కల్పించి దాదాపు గౌడ కులస్తులకు మూడు వందల తొంభై మూడు షాపులు ఇవాళ వచ్చే విధంగా శ్రీనివాస్ గౌడ్ సహకారంతో కేసీఆర్ సహకారంతో ఇవాళ రిజర్వేషన్ కల్పించడం చెప్పడం జరిగింది గౌడల ప్రస్తులకు మీరు ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది గతంలో హైదరాబాద్లో నడిపొద్దున మొత్తం కళ్ళు దుకాణాలను బంద్ ఈ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కదా ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఇవాళ హైదరాబాద్లో దుకాణాలు తెరిపించి గౌడ్లకు కూడా బకాయిలను కూడా ఎక్కడైతే పెండింగ్ ఉన్న రెంటల్స్ తిరిగి బకాయిలను కూడా మాఫీ చేయడం జరిగింది ఇంకా వంశీచందర్ రెడ్డి గారు నువ్వు మాట్లాడేటప్పుడు ఉన్న గత ఎన్నికల్లో మీరు అబద్ధాలు మాట్లాడి అబద్ధాలు మాట్లాడి చూట మాట్లాడి ఇవాళ మాట్లాడి మీరు ఎన్నికల్లో గెలవచ్చు కానీ ఇవాళ మీరు మీరు ఇప్పుడు మీ నీతి నిజాయితీ బట్టలు పట్టబాలు మీరు హామీలను నెరవేరలేదు మీరు మీరు గౌడ కులస్థల మీటింగ్లో గౌడ కులస్థల మీటింగ్లో వచ్చి బీసీ నాయకుడిని ఈ విధంగా మాట్లాడుతున్నానంటే మంచి పద్ధతి కాదు ఇది మనకు ఎక్స్గ్రేషియా గతంలో ఎక్స్గ్రేషియా గీతా కామెడీ చనిపోతే ఎక్స్గ్రేషియా లేకుండే కానీ మన శ్రీనివాస్ గౌడ్ గారు ఎక్సైజ్ మినిస్టర్ ఉన్న తర్వాత ఐదు లక్ష అని ఐదు లక్షలు వెంబడే చనిపోయిన వెంబడే వాళ్ళ అకౌంట్లో వేసే విధంగా కూడా మన జీవోలు కూడా షుడు చేయడం జరిగింది ఎన్నో కార్యక్రమాలు ఇలా ఇయాల గౌడ కులస్తులకు అన్ని రంగాలు అన్ని రంగాల గతంలో వేధింపులు ఉండేదివి ఇయాల గౌడ కులస్తులు మామూలు చేసుకోవాలంటేనే వేధింపులు ఉండేది వహింసులలో వేధింపులు ఉండేవి కానీ తెలంగాణ ప్రభుత్వంలో స్వేచ్ఛనియడం జరిగింది ప్రతి ఒక్క గీతా కార్మికులు కళ్ళు అమ్ముకునే విధంగా ఎన్నో అన్నిటికీ పూర్తి సహకారం శ్రీనివాస్ గౌడ్ చేయడం జరిగింది ఇవాళ నీవు మాట్లాడుతున్నావు నీవు మాట్లాడే మాటలకు అర్థం లేదు పట్టడం లేదు ఇవాళ నువ్వు మాట్లాడితే మాట్లాడు రెండు లక్షల రుణమాఫీ కూడా ఉంది మీ హామీలన్నీ ఒక్కటి కూడా నెరవేరలేదు చిన్న చిన్న వాళ్ళు బస్ అని లేకుండా సిలిండర్ అని ఆ సిలిండర్ కొరీలు మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ ఎలక్షన్ నోటిఫికేషన్ జియో కోడ్ వచ్చింది మీరు అమలు చేస్తామంటారు ఏ విధంగా అమలు చేస్తారు మీరు ఒక ఒక ఎంపీ అభ్యర్థిగా నీకు ఏమాత్రం అవగాహన ఉంటుంది నీవు ఉండు పార్లమెంట్ ఎంపీ నిలబడుతున్నావు నీవు చేస్తా నేను మా నా పార్లమెంట్ నియోజకవర్గానికి నేను ఈ చేసుకొస్తా నేను హామీలు నేను చెప్పాలి కానీ ఇవాళ శ్రీనివాస్ గౌడ్నే టార్గెట్ చేసుకొని మాట్లాడడం మంచి పద్ధతి కాదు శ్రీనివాస్ గౌడ్ శ్రీనివాస్ గౌడ్ మంత్రిగా ఉన్నప్పుడు గౌడ కులస్థలు చేసినంత గతంలో ఎవరు చేయలేదు గతంలో ఎక్సైజ్ మినిస్టర్ అంటే వేరే కులస్థలు ఉంటుంది వేరే వేరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్కరు కూడా గౌడ ఒక గౌడు కూడా ఎక్సైజ్ మినిస్టర్ కాలేదు వేసిఆర్ వచ్చిన తర్వాతనే గౌడుల బాధలు గౌడుల కష్టాలు గౌడులకే తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎక్సైజ్ శాఖని గౌడులకే ఇచ్చి గౌడులకు న్యాయం చేసే విధంగా ఇవాళ కార్యక్రమాలు చేస్తున్నారు నీవు ఒక ఎంపీ స్థాయిలో నీవు మాట్లాడే స్థాయి నీవు ఒక ఢిల్లీ స్థాయి కాదు గల్లీ స్థాయిలో మాట్లాడుతున్నావు మాట్లాడే ధోరణి మార్చుకోవాలి శ్రీనివాస్ గౌడ్ ఎప్పుడు కూడా ఆయన అన్ని కులస్థల విషయంలో గౌడ కులస్థల విషయంలో కానీ అన్ని కులస్థల విషయంలో ఇవాళ మా మా కోకాపేటలో ఐదు ఎకరాల స్థలము ఐదు కోట్లతోటి ఇలా కేసీఆర్ గారు మంజూరు చేయడానికి ఆ మంజూరు కావడానికి కూడా కారణం శ్రీనివాస్ గౌడే ఇలా ఎన్ని బాణాలు అన్ని కులాలకు ఏ విధంగా ఇచ్చారో గౌడ కులస్తులు కూడా శ్రీనివాస్ గౌడ ఆధ్వర్యంలో అక్కడక్కడ కుకాపేటలో ఐదు ఐదు కోట్లతోటి గౌడభవన్ కూడా నేర్పించుకుంటున్నాం ఇక్కడ మామినగ మనకు గౌడ కులస్తులు కూడా ఇక్కడ కూడా గౌడభవన్ గౌడ మూడు కోట్ల రూపాయలు కూడా మంజూరు చేసిన మన జీవో కాకుండా నాకు ఇవాళ అన్ని రకాలుగా చేస్తుంటే ఏదో ఒక జవాబుదారి మాట్లాడడం మీకు పని చేత కాదు పని చేత కాదు హామీలు నెరవేర్చడానికి మీరుంటి కాదు కానీ మాట్లాడడం మాత్రం చూట మాటలు పట్టేబాది మాటలే మీరు మాట్లాడుతున్నారు ఇప్పటికైనా కూడా అధికార పార్టీలో ఉన్న లేందోతనం ఉండాలి ఏ విధంగా మంచిగా మాట్లాడాలి పని మేము మేము ప్రతిపక్ష పాత్రలో ఏంటంటే మేము మీరు హామీలు ఎందుకు నెరవేరలేదు ఎందుకు తప్పు మాట్లాడుతున్నాం వీళ్ళే తెచ్చు మేము ప్రతిపక్ష పార్టీ కానీ మీరు మీరు అధికార పక్షం పోయి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు మేము అధికార పక్ష పాత్ర మేము మేము పోషిస్తున్నాం ఇప్పటికైనా మీరు మాట్లాడేటప్పుడు అవగాహనతో మాట్లాడండి మీరు చేసిన పనులు మీకు దమ్ముంటే మేము ఇప్పుడు జీవోలు ఉన్నాయి మేము తప్పని నిరూపించు మీరు ఏ ఏ విధంగా అబద్ధాలు మాట్లాడి పాపన్న విగ్రహాన్ని ఇంతవరకు ఇంతవరకు కూడా మీరు ప్రయత్నం చేయలేదు మేము మాట్లాడతాం మేము ప్రయత్నం అంటే ప్రయత్నం కాదు మేము ఆల్రెడీ జీవో జివో వచ్చినప్పుడు ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ వచ్చింది ఎలక్షన్ కోడ్ వచ్చింది అది చేయలేదు ఇప్పటికైనా చూసి ఒక ఎంపీ అభ్యర్థిగా మీరు మాట్లాడే మాటలు మాటల దూరణి మార్చుకో నీవు అబద్ధాలు మాట్లాడితే ఇప్పుడు పబ్లిక్ నెంబరు చాలా జాగ్రత్తగా ఉండాలి గౌడ కులస్తులు కూడా ఖచ్చితంగా గౌడ కులాన్ని కూడా శ్రీనివాస్ గౌడ్ అన్ని రకాలుగా ఇలా రాష్ట్ర స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు కూడా అన్ని అన్ని రకాలుగా ఆయన బెనిఫిట్ చేసే విధంగా కార్యక్రమాలు చేయడం జరిగింది ఏసీ సెక్రటరీ సి సిడబ్ల్యూసి మెంబర్ రెడ్డి గారికి మొన్న జరిగినటువంటి గౌడ కుల సంఘానికి సంబంధించినటువంటి సమావేశంలో టీఆర్ఎస్ పార్టీ గురించి మా అన్న మంత్రి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి గురించి అవాకులు చవాకులు పేరడం జరిగింది మేము వారికి సూచించడం ఏమనగా ఆయన ఏమన్నా అంటే దాదాపు ఏడు వందల ఇరవై ఎకరాల భూమిని కబ్జా చేసిండు శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి చెప్పిండు ఆ భూమి ఎక్కడ ఉందో కాంగ్రెస్ నాయకులు తెలియజేయాలని మేము ఈరోజు వారిని సూటిగా అడుగుతున్నాం ఎందుకంటే బాబున నియోజకవర్గంలో కబ్జా చేసినామా లేకపోతే తెలంగాణలో కబ్జా చేసామా ఎక్కడ కబ్జా చేసామో వారు డైరెక్ట్గా రావాలి వచ్చి ఎక్కడెక్కడ కబ్జా చేసామో ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే నోటికి ఏదొస్తే ఏదొస్తేది మాట్లాడము వారి పరిపాటు అయిపోయింది ఇలా కాంగ్రెస్ వాళ్ళకు ఒక్క గజం భూమి కూడా కబ్జా చేసి నిరూపించినట్టయితే మేము రాజీనామా చేయడానికి ఇలా సిద్ధంగా ఉన్నాము మేము వంశీచంద్రెడ్డి గారికి వారు ఎంపీ క్యాండిడేట్గా డిక్లేర్ అయినట్టున్నారు వారు మేఘాల మీద రేపు మామారు ఎంపీ అయిపోవాలని చెప్పేసి కలలు కంటున్నారు కానీ అది సాధ్యం కాదు గతంలో వారు నిలబడ్డప్పుడు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండే వారికి డిపాజిట్ కూడా రాలేదు మేము ఈరోజు చెప్తున్నాం వంశీచంద్రెడ్డి గారికి మీరు కబ్జా చేసిరని చెప్పి అయితే అంటున్నారో మంత్రి గారిని మీరు ఎక్కడ చేసినారో మీరే రావాలి సూటిగా మీరు ఆ రోజు డీకే అన్న గారు ఏదైతే డబ్బులు డిమాండ్ చేసిన గాంధీ భవన్లో డబ్బులు డిమాండ్ చేసిండ్రు ఎంపీ డబ్బులు ఇస్తే ఎంపీగా పోటీ చేస్తా అని చెప్పి వారు అక్కడ టీచర్స్ కన్ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గర ఛాలెంజ్ చేయడం జరిగింది మేము అలా చాలా ఛాలెంజ్ చేస్తున్నాం వారికి ఇదే గడియారం చూరస్త దగ్గర మా మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఎక్కడ కబ్జా నిరూపించాలని చెప్పేసి వారు మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా సర్వై పాపన్న గౌడు గారి గురించి మా మంత్రి ప్రభుత్వంతోన మాట్లాడి మూడు కోట్ల రూపాయలు ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయడానికి కృషి చేయడం జరిగింది ఆ రోజు అదేవిధంగా ఇక్కడ పద్మావతి కాలనీలో గ్రీన్ బెల్ట్లో సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ప్రతి కులానికి సంబంధించినటువంటి విగ్రహ పెద్దలను రాజకీయ నాయకులను తర్వాత ముఖ్యమైనటువంటి దేశానికి సంబంధించిన నాయకుల విగ్రహాలంటూ కూడా మన పద్మావతి గారి గ్రీన్ బెల్ట్లో ఏర్పాటు చేయడం జరిగింది గ్రీన్ బెల్ట్లో ఆయన ప్రతి కులానికి సంబంధించినటువంటి ఆత్మగౌరవాలను మహిమ గారు ఏర్పాటు చేయడం జరిగింది ఇన్ని రకాలుగా డెవలప్ చేసినటువంటి నాయకులు పట్టుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము సహించము అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం